ఇగో ఇది కొంచెం ఇంపార్టెంట్ వార్త. ఏది? ఈ ప్రణీతరావుకు సంబంధించి మాజీ డిఎస్పి ఈయన ఏం చెప్పాడంటే ఎన్నికల ఫలితాలకు ముందు ఏం జరిగిందనేది వార్త ఇది. హార్డ్ డిస్కుల్లో సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఏముంది, ధ్వంసం చేయాల్సిన అవసరం ఏంటి అని మాజీ డిఎస్పీ ప్రణీతరావును ప్రశ్నించిన పోలీసులు. రేపటితో ముగియనున్న కస్టడీ ముగిస్తే మళ్ళీ తీసుకుంటారు కస్టడీ, ఒకవేళ అవసరం అనుకుంటే మళ్ళీ అడుగుతారు కోర్టుని, మళ్ళీ కస్టడీలోకి తీసుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ SIB మాజీ డిఎస్పీ ప్రణీతరావును కస్టడీలో కొనసాగుతోంది. ఆయన కస్టడీ విచారణలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కీలక ఆధారాలు సేకరిస్తుంది. ప్రధానంగా డిసెంబర్ 4వ తేదీకి ముందు ఏం జరిగిందనే కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఫలితాలు వచ్చే వరకు ప్రణీతరావుతో సంప్రదింపులు జరిపిన వారు వివరాలు సేకరిస్తున్నారంటూ ఆ దొంగలు ఎవరు అనేది అతి త్వరలో తేలిపోతుంది. ఇక దగ్గరకు వచ్చేసింది. ఇక రేవ్ పార్టీలకు మైనర్లు, జగిత్యాల నుంచి హైదరాబాద్కు తరలింపు, గంజాయి డ్రగ్స్కు బానిసలైన హై స్కూల్ బాలికలు. అయ్యో రామా, ఏంది గతి, ఏంది పరిస్థితి? ఒకప్పుడు పిల్లగాళ్ళు ఉండే అని వింటుంటే ఇలా బాలికలు అనే పేరు కూడా వచ్చింది. నిజంగా ఇది దౌర్భాగ్యం. ఇది వాళ్ళతో ఓ ముఠా సెక్స్ రాకెట్ నడుపుతున్నట్టు అనుమానాలు, ఓ బాధితురాలి ద్వారా వెలుగులోకి ఘటన. దాదాపు 10 మంది బాధితులు ఉన్నట్లు గుర్తింపు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విస్తుపోయే నిజాలు, రంగంలోకి పోలీసులు దర్యాప్తు ప్రారంభం అంటూ. అరే ఏంది ఇది? పట్టుమని 15 ఏళ్ళు కూడా లేని స్కూల్ పిల్లల గంజాయికి అలవాటు పడ్డారు. ఏం చేస్తున్నారు స్కూళ్ళల్లా? ఏం దరిద్రం ఇది, ఏం దౌర్భాగ్యం. నిజంగా బాధ అనిపిస్తుంది. వారిలో బాలికలు కూడా ఉన్నారంటూ 15 ఏళ్ళు కూడా లేని బాలికలేంది, దాంట్లో ఆ గంజాయికి అలవాటు పడ్డమేంది? స్కూళ్ళల్లో ఏం చేస్తున్నారు? ఏ గుడ్డిగాడిది పనులు తోముతుర్రు అధికారులు? టీచర్లు ఏం చేస్తున్నారు? సరే వాళ్ళని గమనించిన మరి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? గింత సోయి లేకుంటున్నారు. పిల్లలు స్కూల్కు చక్కగా పోతలేరంటేనే చిన్నప్పుడు కోదండాలు వేసి కింద మంటలు పెట్టి బండకేసి కొట్టిరు అవయ్యలు. ఇవాళ అలా పిల్లలు గంజాయి బారిన పడి లాస్ట్కు సెక్స్ రాకెట్ కూడా నడుపుతుంటే వాళ్ళతో నడుపుతున్నారని తెలిసినాక కూడా మరి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అసలు? ఏముంది అసలు మీకు? ఏం ఆలోచన ఇది? ఆడపిల్లలు, చిన్న చిన్న అమ్మాయిలు, వాళ్ళు గంజాయికి అలవాటు పడింది, అలవాటు చేసిన సన్నాసోడు, ఆ డ్రగ్స్ అందిస్తున్న ఆ దొంగవాడు వాళ్ళకి లాస్ట్కి ఏం పరిస్థితి తీసుకొచ్చిర్రు? ఉంటుందా అసలు యువతరం ఏమన్నా బతుకుతుందా ఇట్లా? భవిష్యత్తు ఏమన్నా ఉంటుందా? ఏడుస్తుందా వీళ్ళకు? పెళ్ళిళ్ళు అవుతాయా? గంజాయికి అలవాటు పడ్డ పిల్లలకు పిల్లలు అవుతారా అసలు? ఆ వ్యసనాలు ఏంది, వాళ్ళకు ఉన్న ఈ పరిస్థితులు ఏంది? తల్లిదండ్రులు, అధికారులు, పోలీసులు ఏం చేస్తున్నట్టు ఇక్కడ? పోలీసులకు లేదు సోయి. ఒక సామాన్యుణ్ణి చిన్న తప్పు చేసిన తీసుకొచ్చి ఇవన్నీ నానా చిత్రహింసలు పెట్టి అవస్థలు పెట్టి బాధలు పెడతారు. ఇక్కడ డ్రగ్స్ వాడిని గంజాయి ఏం బిక్తురు అసలు మీరు అంటే బాధపడతారు. మళ్ళా ఒక్కనికి సోయి లేదు. ఏం మీకు ఏమైనా ముడుపులు అందుతున్నాయి, పైసలు ఇస్తున్నారు ఎవడన్నా?
గతంలో గత పరిపాలన అట్లేడిచింది. సరే, ఇప్పుడున్న పరిపాలనలో ఇట్లా జరగకూడదు అంటే మరి ఇప్పుడున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? పట్టుమని 15 ఏళ్ళు కూడా లేని స్కూల్ పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారు. వారిలో బాలికలు కూడా ఉన్నారు. మొదట్లో గంజాయి, ఆ తర్వాత డ్రగ్స్కి బానిసలయ్యారు. దీన్ని ఆసరాగా చేసుకున్న ముఠ ఆ బాలికలకు గంజాయి ఆశ చూపి రేవ్ పార్టీలకు తరలిస్తున్నదని, వాళ్ళతో సెక్స్ రాకెట్ నడిపిస్తున్నదని తెలిసింది. ఈ వ్యవహారం జగిత్యాల జిల్లా కలకలం రేపుతున్నది. తమ కూతురుపై అత్యాచారం జరిగిందంటూ ఓ బాధితురాలి కుటుంబం ఇటీవల చైల్డ్ వెల్ఫేర్ కమిటీని ఆశ్రయించడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. దీనిపై చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయంటూ నిజంగా చెప్తున్నా, దీనికి అడ్డుకట్ట వేయకపోతే, ఈ సమస్య గనక తీర్చకపోతే, ఈ అమ్మాయిలని ఆ సమస్య నుంచి బయట వేయకపోతే, ఇది కనుక కొనసాగినట్టయితే ప్రభుత్వాలు కూడా నిలబడాయి, పూర్తిగా సమాజమే మొత్తం దరిద్రంగా తయారైపోతుంది. మరి దాన్ని ఎవడు అడ్డుకట్టేస్తాడు? ఎవడు పట్టుకుంటాడు ఆ డ్రగ్స్ ఇచ్చేటోడిని? స్కూళ్ళల్లో ఏం చేస్తున్నారు? సీసీ కెమెరాలు ఏం చేస్తున్నాయి? ఫోన్లు ఏం చేస్తున్నాయి? అసలు ఎవడిస్తున్నాడు, ఎవడు అమ్ముతున్నాడు, ఎవడు కొంటున్నాడు? అసలు డేటా ఎందుకు దొరుకుతలేదు మీకు? కావాలని నాశనం పడుతున్నారు ఏంది ఈ వ్యవస్థని? ఎవడు బతకద్దిగా ఉన్నోడే బతకాలని చెప్పి ఇట్లా చిన్న చిన్న అమ్మాయిలని, లేని వాళ్ళని, లేకపోతే సామాన్యులని ఆ గోస పెడతారా ఏంది? ఛీ, దరిద్రం ఇది. ఇట్లాంటి వార్తలు చదివితే బాధ అనిపిస్తుంది నిజంగా. ఇగో ఇట్లా చూస్తే ప్రభుత్వంలో ఉన్నోళ్ళు సన్నాసులే, ప్రభుత్వంలోకి వస్తా అన్నోడు సన్నాసే, పనిచేస్తున్న అధికారులు సన్నాసులే. ఇక చెప్తుంటే ఇంకా అసలు ఇక ఏం చెప్పాలి వీళ్ళ గురించి, ఏం మాట్లాడుకోవాలి మనం అసలు? ఈ సమాజం బాగుండాలని చెప్పి అంతో ఇంతో సోయి ఉండి మాట్లాడుతున్న మాలాంటోళ్ళని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. మళ్ళీ ఏదో తెలిసినట్టు, ఏదో చూసినట్టు, ప్యాకేజీలు అందినాయా, లేకపోతే ఆ పార్టీకి వంత పాడతారా, లేకపోతే మీరు పెట్టుకున్నది ఏంది, ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతారు. ఇంత దరిద్రం అంతా మనం చుట్టూ జరుగుతూ ఉంటే, మన సమాజంలో మనతో పాటే నడుస్తూ ఉంటే ఏడిపోతున్నాం అనే సోయి ఒక్కనికని ఉన్నదా అసలు? మత్తుకు బానిస ఒకడు, మద్యానికి బానిస ఒకడు, ఇష్టం ఉన్నట్టు జరుగుతూ ఉన్నాయి. చివరికి ఏడిపోతుందో మరి, ఉంటామా పోతామా అసలు? ఇదంతా నాశనకాలానికి ఉన్నట్టుంది సమాజం. షట్. ఇంకో పేపర్ చూద్దాం.
ఇంకో ఈనాడులో ఏమొచ్చినాయంటే, కేసీఆర్ శకం ముగిసింది, భారత అధినేత మోదీ ఇద్దరివి అప్రజాస్వామిక విధానాలే. ఈయననే చెప్పాలి ఇక. మొన్ననేమో బాయ్ పెదబాయ్ ఏమన్నాడు, పెదబాయ్ అన్నాడా బడే బాయ్ అన్నాడా, బడే బాయ్ బడే బాయ్ చోటే బాయ్ అన్నాడు. ఇవాళనేమో అప్రజాస్వామిక విధానాలే అన్నాడు. ఆ రోజు మనం గొప్పగా చెప్పినాం, నిజంగా ఇంత మంచి సుహృద్భావ వాతావరణం ఉండాలి అండ్ రాష్ట్రానికి కేంద్రానికి అట్లాంటి సత్సంబంధాలు నెలకొల్పాలి. అప్పుడే రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, లేకపోతే ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి కావచ్చు, కేంద్రం సహకరిస్తుంది అని ఒక భావనకు వచ్చిన ఆ రోజు. ఇలా మళ్ళీ రాజకీయాలు వచ్చినాయి, ఎన్నికలు వస్తే రాజకీయాలు వస్తాయి. మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో అనూహ్య ఫలితాలు, కాంగ్రెస్కి 12 నుంచి 14 సీట్లు వచ్చే అవకాశం. ఇవాళ అంటే నేను నాకుగా చెప్పే మాట ఏంటంటే, వీళ్ళు చెప్తున్న 12, 14 సీట్లు పక్కకు పెడితే ప్రజలు మొన్న గొప్పగా ఆదరించారని భావించినప్పటికీ 64 సీట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, సిపిఎం ఒక సీటుతో. కానీ కాంగ్రెస్తో పాటుగా భారత రాష్ట్ర సమితికి కూడా చాలా ఓట్లే వచ్చినాయి, సీట్లే వచ్చినాయి. ఈ రాష్ట్రంలో 39 సీట్లు వచ్చినాయి, బీజేపీకి 8 సీట్లు వచ్చినాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల ఇంపాక్ట్ అంతా పార్లమెంట్ ఎన్నికల మీద ఉంటుందా అన్న అని అడిగేటోళ్ళు కూడా ఉంటారు. కాకపోతే అతి స్వల్ప తేడా ఉంది కాబట్టి 2-3 నెలల వ్యవధిలోనే, అంటే 3-4 నెలల గ్యాప్లోనే కాబట్టి సేమ్ ఇంపాక్ట్ కొంత పడే అవకాశం ఉన్నప్పటికీ ఇంకొకటి ఏముంటుందంటే, ప్రజలు ఎక్స్పెక్ట్ చేసింది జరగనప్పుడు, ప్రజలు ఊహించింది కొంచెం అరే ఇది మేము అనుకున్నట్టుగా లేదే అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే, మేము ఇక్కడ లంక బిందెలు అనుకొని ఉన్నాయనుకొని వచ్చినాం, కానీ ఇక్కడ అన్నీ కూడా ఒట్టి కుండలే పెట్టిపోయారు అని అన్నారు కదా. ఇలాంటి మాటలు విన్నప్పుడు అరే మేము ఇంత కోరి ఇంత ఏరుకోరి ప్రతిపక్షమై పోరాటం చేసి కేసీఆర్ నోడగొట్టి గద్దె దించి మరి ఒక ప్రభుత్వానికి అప్పచెప్తే వాళ్ళు కూడా ఏం లేదు అట్టే ఉన్నాయి లంక బిందెలే అనుకున్నాం కానీ ఏం లేవని చెప్పడం వల్ల అరే మేము జరుగుతాయా జరగాయా, అసలు నిజంగానే మేము అనుకున్నాయన్ని అవుతాయా అవయా అని ఒక భావనకైతే వచ్చారు ప్రజలు. నేను ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందని నేను చెప్పట్లే, కానీ వీళ్ళతో అవుతుందా అని ఒక భావనకైతే వచ్చారు. వీళ్ళు చెయ్యరు, వీళ్ళు ఇట్లా చేసిరు అట్లా చేసిరు అని ఎవరు అంటలేరు, ఇంకా ఆడదాకా రాలే ఇంకా. కానీ ఎందుకంటే రైతు భరోసాతో మొదలు పెడితే ఇంకా రాని చాలా ఉన్నాయి. ఇస్తా అన్న పెన్షన్లు నెల అంటే ఒక్క నెలకు 1వ తారీఖు జీతం పడంగానే ప్రభుత్వ అధికారులు లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు సంతృప్తిగా ఉంటే సరిపోదు అనేది ప్రభుత్వానికి ఇంకా అర్థం కాలే. వాళ్ళకు 1వ తారీఖు జీతం పడుతున్నట్టుంది, అది కొంతమందికి పడతలేదు అని కూడా వినపడ్డది. మళ్ళీ అది కూడా ఒకసారి రిపోర్ట్ చూడాలి, అసలు ఏ జిల్లాల పోలీసు వాళ్ళకు వీళ్ళకైతే బరాబర్ పడుతుంది, మరి మిగిలిన డిపార్ట్మెంట్లకు పడుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేయాలి. మనం కూడా లైవ్లో అడగాలి కూడా, అడుగుదాం. అట్లనే ప్రభుత్వం చేస్తుందా అనే ఒక సంశయానికైతే వచ్చిండ్రు.
గతంలో ఉన్నటువంటి పాలసీలనే కంటిన్యూ చేయడం, వచ్చే బడ్జెట్లో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి, మరి ఆ బడ్జెట్ అంతా పెట్టిన కాడికి అలొకేషన్ అంతా సరిపోతుందా లేదా అనే ఒక భావనకైతే ఉన్నారు. మన దగ్గర ఇప్పటికే చేసిన అప్పులు 3 నెలల్లో 16,000 కోట్ల రూపాయల అప్పు అయితే జరిగిపోయింది. దగ్గర దగ్గర 16,000 కోట్ల రూపాయల అప్పు చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గతంలో అప్పుల కుప్పగా మార్చింది రాష్ట్రం కేసీఆర్ అని చెప్పినప్పుడు మరి మనమేం చేస్తున్నాం అనే దాన్ని కూడా ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. ప్రజలకు కూడా ఇది కొంత అర్థమైపోతుంది. కాబట్టి ఇక్కడ 12 నుంచి 14 సీట్లు అనే దాని నుంచి కంటే నేను విన్న కాడికి, ప్రజల్లో ఉన్న కాడికి 8 నుంచి 9 సీట్లు కాంగ్రెస్కి వస్తాయనే ఒక భావనకైతే వచ్చిండ్రు. వాళ్ళకైతే ఒక ఐడియా ఉంది, పబ్లిక్ అంటా ఉన్నారు. పబ్లిక్ అంటున్న మాటనే చెప్పడానికి జర్నలిజం ఉంది, జర్నలిస్ట్ ఉన్నాడు, అదే చెప్తున్నా నేను. పబ్లిక్ కేసీఆర్కి 1-2 సీట్లు ఇస్తారు, ఇస్తే బీజేపీకి ఒక 5-6 సీట్లు ఇవ్వచ్చు, 8-9 సీట్లు మాత్రమే కాంగ్రెస్కి వస్తాయి. అంటే బీజేపీ కాంగ్రెస్ సమానంగా పోరాటం చేస్తుంది, సమానంగా కొట్లాడుతుంది. ఇప్పుడు చేసే ప్రచారాన్ని బట్టి ఏమన్నా మార్పు చేర్పులు అయితే చెప్పలేము. నరేంద్ర మోదీ మీద ఆ వీస్తున్నటువంటి వ్యతిరేక పవనాలు ఏమన్నా పనిచేస్తే కొంచెం తగ్గొచ్చు, లేదంటే యాంటీ ఇన్కంబెన్సీ కాకుండా లేదు లేదు దేశానికి ఉంటే నరేంద్ర మోడీ ప్రధాని ఉండాలని కోరుకున్న ప్రజలు కనుక ఈ ప్రచారంలో ఏమన్నా ఫీల్ అయితే వాళ్ళు ఇచ్చినటువంటి ఏమన్నా హామీలను చూసుకొని ఏమన్నా మళ్ళీ డిసైడ్ అయితే కనుక పెరగొచ్చు అని అంటున్నారు తప్ప ఒక వీళ్ళు అనుకున్న సీట్లు అయితే రావు అని చెప్పేది మాత్రం అర్థమవుతా ఉంది. దాన్ని బట్టి మనం అతి త్వరలో వీళ్ళ ప్రచార హోరు, ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే హామీలు, లేకపోతే అక్కడ వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు, ఇవన్నీ బట్టి చూస్తారు, అర్థమైపోతుంది. అండ్ సెంట్రల్లో అంటే కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏర్పాటవుతుంది అన్న దానిపైన కూడా ఈ ఎన్నికలు ఖచ్చితంగా ఆధారపడి ఉంటాయి. గెలిసే పార్టీకే ఓటేయాలనుకునే వాళ్ళే చాలామంది ఉంటారు మన దగ్గర. అది తెలిసి అనుకుంటారో తెలియక అనుకుంటారో, నా ఓటు ఖరాబ్ కావద్దు అనుకొని వేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మనం చూస్తూ ఉంటాం, మనం అప్పటికి చెప్తూ ఉంటాం, అవేర్ చేస్తూ ఉంటాం. నువ్వు వేసే ఒక్క ఓటుతోనైనా మార్పు జరిగే అవకాశం ఉంటుంది. నీకు నచ్చినోనికి ఓటేసుకో అంటే లేదు నా ఓటు మురిగిపోతుంది, ఓడిపోయేటోనికి వేస్తే నాకు ఏమొస్తుంది, ఒట్టిగా అయిపోతుంది, గెలిచేటోనికి వేస్తా అని చెప్పి అది గొప్ప అనుకుని ఫీల్ అయ్యే ఇంకా ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల్లో ఇంకా అవేర్నెస్ తీసుకురావాల్సిన అవకాశం ఉంది.